Senior నటుడు శరత్ కుమార్ గారి కూతురుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది నటి వరలక్ష్మి. తమిళంలో అనేక సినిమాల్లో హీరోయిన్ గా నటించినప్పటికీ రాని బ్రేక్ తెలుగులో క్రాక్, వీరసింహారెడ్డి, హనుమాన్ వంటి సినిమాల్లో సూపర్ క్రేజ్ సొంతం చేసుకుంది. కెరీర్ పీక్స్ లో ఉన్న వరలక్ష్మి జూలై 2న మ్యారేజ్ చేసుకోబోతున్నారు. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడైన నికోలై సత్యదేవ్ని పెళ్లి చేసుకోబోతోంది. మార్చి 1న వీరి ఎంగేజ్మెంట్ ముంబైలో కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఘనంగా జరిగింది. గత 15 ఏళ్లుగా వీరి మధ్య ఉన్న స్నేహం కాస్త ప్రేమగా మారడంతో పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకోబోతున్నారు ఈ కపుల్. జూలై 2న అంటే రేపు వివాహం జరగబోతుండగా చెన్నైలో ఘనంగా ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ మొదలైపోయాయి. వరలక్ష్మి మెహందీ, సంగీత్, హల్దీ ఈవెంట్ లో ఫ్యామిలీ అంతా సందడి చేశారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. మెహందీ ఈవెంట్ లో రాధికా గారు అలాగే శరత్ కుమార్ గారు డాన్స్ చేసిన వీడియో అయితే అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. ఇప్పటికే ఆమె వెడ్డింగ్ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేసిన కొన్ని ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఎంతో మంది సెలబ్రిటీస్ ని ఆమె వెడ్డింగ్ కి పిలిచింది. వరలక్ష్మి వెడ్డింగ్ పనులన్నీ కూడా తన తండ్రి శరత్ కుమార్ గారు, ఆయన భార్య రాధికా గారు దగ్గరుండి చూసుకుంటున్నారు. ప్రస్తుతం రాధికా గారు మెహందీ ఈవెంట్ లో తన కూతురుతో కలిసి డాన్స్ చేసిన బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా మీరు ఈ వీడియోలో చూసేయండి.